సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి సంవత్సరం రోడ్ సేఫ్టీ మంత్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం ఒక మంత్ ఎందుకు డెడికేట్ చేస్తున్నారు అంటే మన అందరూ అర్థం చేసుకోవాలి. రోడ్డులో యాక్సిడెంట్స్ చాలా కామన్ ఉంది. ఒక సర్వే జరిగింది. ఆ సర్వేలో ఏం తెలిసింది అంటే maximum deaths during road accidents happen due to negligence of the drivers. అది చాలా నార్మల్ సర్వేలో ఇది మాట మన అందరికీ మన ముందు వచ్చింది. సో దీంట్లో మనకి ఏం అర్థం వచ్చింది అంటే రోడ్ సేఫ్టీ అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్. చాలా మంది మన డిస్ట్రిక్ట్లో, మన స్టేట్లో, మన కంట్రీలో 2 wheelers, 4 wheelers drive చేస్తారు. కానీ major people will not have actual knowledge about road safety rules. So pelican signal ఎట్లా ఉంటుంది, పెడెస్ట్రియన్ పాసింగ్ ఎట్లా ఉంటుంది, ఇది అవన్నీ చాలా మందికి ఐడియా లేదు. అట్ the same time మన దగ్గర మన జిల్లాలో మైనర్ డ్రైవింగ్ కూడా చాలా హై ఉంది. మీరు ఎప్పుడైనా ఈవినింగ్ రోడ్లో చూస్తేనే చాలా చిన్న చిన్న పిల్లలు, 15-16 ఇయర్స్ పిల్లలు, they are driving the roads. Tripling చాలా కామన్ ఉంది. హెల్మెట్ చాలా మంది యూజ్ చేయట్లేదు. సో నేను నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. ఒక లాస్ట్ అంటే few years back I was driving a scooty. నేను helmet, I was wearing helmet. వెనుక నుంచి ఒక ట్రక్ జస్ట్ టచ్ చేసి పోయారు. ఎందుకంటే truck is very big in front of scooty. Touch చేసి పోయారు. నా స్కూటీ అట్లాగే స్కిడ్ అయింది. నేను almost 100 meters on head on నాకు కొలిజన్ అయింది. But because I was personally wearing helmet, I could survive. So నాది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కాబట్టి చెప్తున్నాను, helmet is very essential, specially for all two wheelers. Helmet ఖచ్చితంగా పెట్టండి. అండ్ ఎవరైనా అంటే యూజువల్ గా కూడా ఎవరైనా ఇంటి నుంచి కూడా బయట టూ వీలర్ నడపడానికి పోతున్నారు అంటే అమ్మాయా లేకపోతే సిస్టర్స్, బ్రదర్స్ కి లేకపోతే హస్బెండ్స్ కి ఖచ్చితంగా మీరు హెల్మెట్ వేసుకునే పోవాలి. క్యాంపెయిన్ స్టార్ట్ చేయండి. మన అందరూ ఎవరైనా బర్త్డేలో లేకపోతే ఏదో కారణంతో గిఫ్ట్ ఇస్తున్నాము.
గిఫ్ట్ లో ఎప్పుడైనా బుక్స్ ఇవ్వాలి, పిల్లలకి యూస్ పడుతుంది. పెన్స్ ఇవ్వాలి, పిల్లలకి యూస్ పడుతుంది. ఒకవేళ మీ ఇంటిలో పిల్లలే లేదు అంటే హెల్మెట్ ఇవ్వాలి, అడాలసెంట్స్ కి యూస్ పడుతుంది. రాఖీలో కూడా ఎవరైనా అంటే సిస్టర్ బ్రదర్ కి గిఫ్ట్ ఇస్తున్నారు, దీనికంటే హెల్మెట్ ఇస్తే బెటర్, కొద్దిగా లైఫ్ లాంగ్ అవుతుంది.